అవినీతి పరుణ్ణి కాపాడకూడదు మీరు పొరపాటు పడుతున్నారు అతను అవినీతి పరుడు కాదు మనసున్న మనిషి మనసున్న మనిషి ఆడది ఓ గొర్రె లాంటిది అందుకే కసాయి వాణ్ణి నమ్ముతుంది నీలాగే నమ్మించి ప్రేమ ప్రేమ అని ఓ పిల్ల కొట్టాడు ఆ పిల్ల ఎవరో తెలుసా నేనే అంతేకాదు కేవలం పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయితో సంబంధం ఉందని కోర్టులో అబద్ధ సాక్ష్యాలు చెప్పి ఆ పిల్ల బ్రతుకును నాశనం చేశాడు అతన్ని ప్రేమించినట్టున్నావు పెళ్లి చేసుకోబోయే ముందు ఇవన్నీ తెలుసుకోవడం చాలా అవసరం నా మీద అభిమానంతో ఇన్ని విషయాలు చెప్పినందుకు చాలా సంతోషం కానీ మీరు కొన్ని విషయాలు తెలుసుకోవాలి పదివేల రూపాయల కోసం ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేశాడన్నారే ఆ అమ్మాయి ఎవరో తెలుసా నేనే ప్రేమ ప్రేమాని మిమ్మల్ని నమ్మించి మోసం చేశాడన్నారే చేసింది ఆ రోజు కోర్టులో పతిగా నిలబెట్టింది నన్ను తిరిగి ఈరోజు మనిషిగా నిలబెట్టింది నన్నే కేవలం నా జ్యోతి నిలబెట్టడం కోసమే మీకు అన్యాయం చేశాడు కానీ అది మోసం కాదు మీరు నాకు మళ్ళీ ఏమైంది అతను అరశ్చేశాం కదా అదే నాకు భయంగా ఉంది ఎలాగైనా బయటపడి నా ప్రాణం తీస్తానుంటున్నట్ట హత్య కేపడింది ఎవరో కాదు మా అక్క అలాగా నువ్వు ఎలాగైనా వాడిని హంతుకుడిగా నిరూపించి గురుశిక్ష విధించారు నేను ధైర్యంగా అలాగండి థ్యాంక్ యూ వస్తానండి లాయర్ గారేదో కొత్తగా కేసు ఒప్పుతున్నట్టున్నారు కావున ఏదో హత్య కేసు హత్య కేసా అభిమాన్యుడని అతన్ని నేనే అరెస్ట్ చేశాను మీరు తప్పని రుజువు చేసి విడుదల చేయించబోతున్నాను ఇంపాసిబుల్ నేను రుజువు చేయడవా మీరు విడుదల చేయడవా అతని మీద నీకు అంత నమ్మకం ఒకనాడు నేను నమ్మినవాడు ఆ తర్వాత నాకు దక్కనివాడు ఓహో అలాగా అయితే లాకి ఆద్రకి మధ్య యుద్ధం అన్నమాట ఒక రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్ అయ్యుండి మీరు ఇలా మాట్లాడడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది కేవలం తరుపులు మూసినంత మాత్రాన అతని మీద నేరం ఎలా మోపగలం అతను హత్య చేస్తుండగా కళ్ళారా చూసినట్టు అబద్ధపు సాక్ష్యం చెప్పగల వ్యక్తి ఇప్పుడు మనకు కావాలి అలాంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అయితే ఆ హత్య మీరు చేశారా చాలా మంచి పని చేశారు అయితే ఈ సందర్భంలో మిమ్మల్ని రక్షించగలిగిన వాడు మా గురువు ఒక్కడే గురువు గారు హత్య చేసి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు మీరు సాయం చేస్తానని మాట ఇచ్చేసారు గురుగారు దగ్గర చెప్పేయండి మీరు నాతో సహాయం చేయాలి ఎలాంటి సహాయం ఆ విషయంలో నేను ఒక హత్య చేశాను మీరు నన్ను కాపాడాలి అంటే ఆ హత్య ఎవరో చేసినట్టు చెప్తే చాలా ఎవరైతే బెటర్ అభిమన్యుడైతే బెటర్ ఏ ఒక దెబ్బకు రెండు పిట్టలు అవుట్ ఎందుకని వాడు బయట ఉంటే కేసు బయటకు లాగుతాడు వాడు నా భార్యకు చాలా కావలసిన వాడు అయితే మీరు చంపింది మీ భార్య నేనన్నమాట నీకు రక్షణ కావాలని అక్కడికి వచ్చాం ఇప్పుడు నువ్వు చేసిన నేరాన్ని మరొకరి నెప్పిన వృద్ధం కోసం అబద్ధం సాక్ష్యం చెప్పమని ఇక్కడికి వచ్చాం సార్ నువ్వు చెప్పిందంతా ఇందులో రికార్డ్ అయ్యింది పద చెప్పు ఇందాక నాతో చెప్పిన వివరాలన్నీ ఇప్పటి డిపార్ట్మెంట్ ముందు చెప్పు నోట్ చేసుకుంటాడు చెప్పు చెప్తావా లేదా భార్యను చంపింది ఎవరో చెప్పు చెప్పు చెప్పుదాస్తనా ఇలాంటి వాళ్ళంతా తేలిగ్గా చావరు పది మందిని చంపి కానీ చావరు ఇలాంటి వాళ్ళు చచ్చినా దేశానికి నష్టమేమీ లేదు చెప్పు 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 బయట నోట్ చేసుకో ఆనందరావు గారు ఇచ్చిన స్టేట్మెంట్ ప్రకారం మీరు నిర్దోషం రుజువు కావచ్చు కానీ ఆ నిర్ధారణ జరగవలసింది కోర్టులో అప్పటి వరకు మిమ్మల్ని నా హామీ మీద విడుదల చేస్తున్నాను దీని మీద సంతకం పెట్టండి మీరు థ్యాంక్స్ చెప్పవలసింది నాకు కాదు లాయర్ స్వప్నకి చెప్పండి